Delhi కొత్త సీఎంని ప్రకటించారు కేజ్రీవాల్. లిక్కర్ కేసు ఆరోపణలతో సీఎం పదవికి ఆయన రాజీనామా చేయనున్నారు. ఈ నేపథ్యంలో కొత్త సీఎంని ప్రకటించడం విశేషం. ఆమ్ ఆద్మీ శాసనసభాపక్ష సమావేశాల్లో ఓ మహిళని సీఎంగా ప్రకటించారు. ఈ మీటింగ్లో కేజ్రీవాల్తో పాటు మంత్రులు, ఆప్ ఎమ్మెల్యేలందరూ పాల్గొన్నారు. తన కేబినెట్లోని మహిళా మంత్రి అతిషి మెర్లినా సింగ్ను కేజ్రీవాల్ ప్రతిపాదించగా కైలాష్ గెహ్లాట్, సౌరభ్ భరద్వాజ్, గోపాల్ రాయ్లు బలపరిచారు. మిగతా ఎమ్మెల్యేలంతా అంగీకరించడంతో అతిషి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఢిల్లీ ముఖ్యమంత్రులుగా ఇద్దరు మహిళలు పనిచేశారు. బీజేపీ నుండి సుష్మా స్వరాజ్, కాంగ్రెస్ నుండి షీలా దీక్షితులు ఢిల్లీ సీఎంలుగా పనిచేశారు. మూడో మహిళా ముఖ్యమంత్రిగా అతిషి మర్లేనా సింగ్కు అవకాశం దక్కింది. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆమ్ ఆద్మీ పార్టీకి లబ్ధి చేకూర్చేలా ఎక్సైజ్ పాలసీని రూపొందించారనే ఆరోపణల నేపథ్యంలో సిబిఐ, ఈడీ విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే మొదట ఆనాటి డిప్యూటీ సీఎం, ఎక్సైజ్ మంత్రి మనీష్ సిసోడియాను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈ వ్యవహారంతో సంబంధాలున్నాయని నిర్ధారించి అరెస్ట్ చేశారు. చాలా రోజుల పాటు జైల్లో ఉన్న కేజ్రీవాల్ గత లోక్సభ ఎన్నికల సమయంలో బెయిల్పై బయటకు వచ్చారు. ఎన్నికలు ముగిసిన తర్వాత మళ్లీ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. అయితే సీఎం కేజ్రీవాల్ జైల్లో ఉన్న సమయంలో పాలనా బాధ్యతలు మంత్రి అతిషి చూసుకున్నారు. జైలుకు వెళ్లిన కేజ్రీవాల్ రాజీనామా చేస్తారని అందరూ భావించారు. ఈ సమయంలోనూ సీఎం రేసులో అతిషి పేరు వినిపించింది. కానీ కేజ్రీవాల్ రాజీనామా చేయకపోవడంతో ఆ టర్మ్ ఆయనే కొనసాగుతారని భావించారు. కానీ జైల్లోంచి బయటకు రాగానే రాజీనామా ప్రకటన చేయడంతో మరోసారి అతిషి పేరు తెరపైకి వచ్చింది. ఢిల్లీలోని మంచి విద్యావంతుల కుటుంబంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ ఎనిమిదిన అతిషి మార్లేనా సింగ్ జన్మించారు. ఆమె తండ్రి ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ విజయ్ సింగ్. పుట్టి పెరిగిన ఢిల్లీలోనే అతిషి విద్యాభ్యాసమంతా సాగింది. అతిషిని సీఎంగా ప్రకటించిన అనంతరం ఆమె మాట్లాడారు. ఢిల్లీకి ఒకే ఒక్క ముఖ్యమంత్రి ఉన్నారు, అది అరవింద్ కేజ్రీవాలే. ఆయన్ని తిరిగి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడమే మా లక్ష్యం అన్నారు అతిషి. ఢిల్లీ ప్రజలు, ఆప్ ఎమ్మెల్యేలు, నేను ఆ లక్ష్యంతో పనిచేస్తామని అతిషి పేర్కొన్నారు. చూడాలి మరి మరోసారి కేజ్రీవాల్ని ప్రజలు ఎన్నుకుంటారా లేదా అనేది. చూస్తూనే ఉండండి VST news.